నమస్తే, welcome to special interview. నేను బలరాం. ప్రస్తుతం గత కొంతకాలంగా చూస్తూ ఉన్నాం, చాలామంది పెళ్ళైన మహిళలు కావచ్చు, లేదంటే యువతలు కావచ్చు, ఒక రకమైనటువంటి ప్రమాదకరమైన రిలేషన్షిప్లో చిక్కుకుపోతున్నారు. దాని నుంచి బయటపడలేకపోతున్నారు, అనేక ఇబ్బందులు కూడా ఎదుర్కొంటూ ఉంటున్నారు. ఇటువంటి టాక్సిక్ రిలేషన్ నుంచి బయటపడడం సాధ్యమేనా? ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ Psychologist Vanaja Ravi గారు. ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్నారు. మరిన్ని విషయాలు ఆమె మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Vanaja Ravi గారు, నమస్తే అండి.
నమస్తే అండి.
రైట్, ఇందాక నేను చెప్పినట్టుగా ఒక రకమైనటువంటి ప్రమాదకరమైన రిలేషన్షిప్లో వీరంతా కూడా చిక్కుకుంటూ ఉన్నారు. ప్రస్తుత సమాజంలో మనం చూస్తున్నాం అనేక సంఘటనలు, ఘోరమైనటువంటి సంఘటనలు కనిపిస్తూనే ఉన్నాయి. ఎందుకు ఇటువంటి ఒక టాక్సిక్ రిలేషన్స్కి వారు చిక్కుకుంటున్నారు, దాని నుంచి బయటకు రాలేకపోతున్నారు? అది సాధ్యమా కాదా?
యాహ్! మీరు చెప్పినట్టుగా అండి, ఈ toxic relationships ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటికి రావడం సాధ్యమేనండి. కానీ వాళ్ళు బయటికి ఎలా రావాలన్నది తెలియదు.
ఓకే.
తెలియని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. బయటికి రావడం ఎలాగో తెలిసిన వాళ్ళు బయటికి రాగలుగుతున్నారు. సో ఫస్ట్ ఏమవుతుందంటే టాక్సిక్ రిలేషన్షిప్లో ఫస్ట్ వాళ్ళు toxic relationship అని మొదలు పెట్టరు.
Okay.
Over a period of time అది తెలుస్తుంది. ఓకే, సంథింగ్ మనము టాక్సిక్ రిలేషన్షిప్లో ఉన్నాం. There are some people, నేను చూసిన క్లయింట్స్లో అండి, అసలు వాళ్ళు టాక్సిక్ రిలేషన్షిప్లో ఉన్న అవేర్నెస్ కూడా ఉండదు.
అచ్చా.
అంటే కంప్లీట్గా it's a general behaviour. ఈరోజు మారుతారు, రేపు మారుతారు, ఎల్లుండి మారుతారు, లేదా వీళ్ళు సైకలాజికల్లీ ట్యూనప్ అయ్యి ఉండడము, ఎప్పుడో లైఫే మొత్తం పోయిన తర్వాత, కొన్నిసార్లు లైఫ్ పోయిన తర్వాత కూడా అర్థం కాని వాళ్ళు ఉంటారు.
ఓకే. ఓకే.
అలాంటి toxic relationships ఉంటాయి. సో బేసిక్గా ఏంటంటే అసలు ఏది toxic relationship, ఎదురుంగా పర్సన్ ఒక ఇబ్బంది పెడుతున్నారు, బాధ పెడుతున్నారు, ఎంతవరకు తీసుకోవాలి, దేన్ని లిమిటేషన్ అంటారు, సో ఏ దేన్ని బియాండ్ that వెళ్ళిపోతున్నామని ఈ పారామీటర్స్ ఉంటాయి చూడండి, అది కూడా చాలామందికి అవగాహన లేదు.
Okay.
మీరు గమనిస్తే మోసపోయే వాళ్ళల్లో కూడా దేన్ని మోసం అంటారో తెలియదు. మొత్తం ఏమంటారు, కొలాప్స్ అయిపోయిన తర్వాత మోసపోయానన్నది అర్థమవుతుంది.
ఓకే.
ఈ టాక్సిక్ రిలేషన్షిప్లో ఎస్పెషల్ ఏమవుతుందంటే అండి, వాళ్ళు ఆల్రెడీ టార్గెట్ తోటే మొదలు పెడతారు. ఓకే, సో ఎవరైతే విక్టిమ్ ఉంటారో, అంటే విక్టిమ్ అని ఎందుకంటున్నానంటే వాళ్ళు సైకలాజికల్లీ ఆల్రెడీ చాలా పెయిన్గా ఉంటారు కాబట్టి విక్టిమ్ అంటున్నాం మనం ఇక్కడ.
Okay.
Okay, so వాళ్ళకి ఏంటంటే ఎదురుంగ పర్సన్ ఆల్రెడీ వాళ్ళకి క్లియర్ పిక్చర్ తెలుసు, ఎక్కడ స్టార్ట్ చేస్తున్నాము, ఎక్కడ ఎండ్ చేస్తున్నాము, ఎక్కడ దీని కంక్లూజన్ ఎలా ఉంటుందన్నది ఎవరైతే టార్గెట్ చేయాలనుకుంటున్నారో ఆ పర్సన్ క్లారిటీ ఉంటుంది.
ఓకే.
సో ఎవరైతే మోసపోతున్నారో లేకపోతే అలాంటి టాక్సిక్ రిలేషన్షిప్లోకి వెళ్తున్నారో వాళ్ళకి అవగాహన ఉండదు. సో వాళ్ళు టాక్సిక్ రిలేషన్షిప్లో ఉన్నానా లేదా అన్నది ఒక క్లారిటీ ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది.
Okay.
Okay, ఎందుకు అలా ఉంటుందంటే చాలా బాగుంటారు వాళ్ళతోటి, ఎట్ the same time ఒక స్ట్రగుల్‌కి గురయ్యే సఫకేషన్‌లో కూడా తీసుకెళ్తారు.
ఓకే.
అండ్ ఒక టైంలో ఎలా అంటే ఇంకా ఆ సిచ్యువేషన్ని మీరు దాటి వెళ్ళలేరు, అలాంటి కండిషన్ ట్రాప్లోకి తీసుకెళ్తారు. సో ఇప్పుడు వీళ్ళు బయటికి రాలేరు, దాన్ని ఫేస్ చేయడంలో స్ట్రగుల్ గురవుతూ ఉంటారు. సో ఈ టాక్సిక్ relationships ఏంటంటే ఇప్పుడు చాలామంది నాకు వచ్చే క్లయింట్స్లో యంగ్ పిల్లలు, ఇంటరు, డిగ్రీ, బీటెక్ చదువుతున్న పిల్లలు, వీళ్ళు గమనిస్తే ఏంటంటే ఆ టాక్సిక్ relationship ఎంత అంటే మ్యానిపులేట్ చేస్తుంటారు.
ఓకే.
ఓకే, ఏదో ఆ అమ్మాయి లేదా అబ్బాయి మ్యానిపులేట్ గురవుతున్నారు అని తెలుసు, ఇబ్బంది పడుతున్నారని తెలుసు, కానీ ఎవరికి చెప్పలేని సిచ్యువేషన్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని ఎలా ఉంటాయంటే బాగా భయపెట్టిస్తారు, నువ్వు ఇలా చెప్పావనుకో, నువ్వు నాతో వాళ్ళ ఫోటోలో వీడియోలో ఆల్రెడీ తీసి పెట్టుకుంటారు. ఇప్పుడు టాక్సిక్ రిలేషన్స్లో మెయిన్ ఏంటంటే వాళ్ళకి ఆల్రెడీ ప్లాన్ ఉంటుంది.
ఓకే.
సో కాబట్టి ఏంటంటే నువ్వు దాని నుంచి ఎస్కేప్ అవుదామని చూసావా, నా దగ్గర ఈ ఎవిడెన్స్ ఉంది, సో నేను ఇప్పుడు దీన్ని సోషల్ మీడియాలో పెడతాను, లేదంటే మీ పేరెంట్స్ చెప్తాను, లేదంటే మీ పేరెంట్స్ని చంపేస్తాను, లేదంటే సంథింగ్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
ఓకే.
ఇలాంటివి కూడా థ్రెట్స్ జరగడం వల్ల దాన్ని బయటికి రాలేక ఎవరికి చెప్పుకోలేక కంటిన్యూ, వెదర్ it is అంటే యంగ్ గర్ల్ బాయ్స్ అయి ఉండొచ్చు, ఉమెన్ అంటే మ్యారేజ్ అయిన వాళ్ళు అయి ఉండొచ్చు, ఎవరి విషయంలో అయినా కూడా ఇవి జరుగుతున్నాయండి.
అవును.
సో ఈ టాక్సిక్ పర్ రిలేషన్షిప్లో నుంచి ఏంటంటే బయటికి రావాలి అన్నప్పుడు, అంటే ఆ ట్రాప్లోకి వెళ్తున్నాము అన్న అబ్జర్వేషన్ రాగానే సపోర్ట్ తీసుకోవడం మొదలు పెట్టాలండి.
ఓకే.
లేకపోతే ఇంకా దాని నుంచి రాలే, it's a vicious cycle, ఇంకా దాంట్లోకి వెళ్ళిపోయారు మీరు, ఇంకా దాని నుంచి బయటికి రావడానికి మీరు ఒక సపోర్ట్ లేనిది రాలేరు.
ఓకే.
ఓకే, సో కాబట్టి ఏంటంటే ఈ టాక్సిక్ రిలేషన్షిప్స్కి దూరంగా ఉండడం చాలా మంచిది. సో ఎవరైతే ఐడెంటిఫై చేశారో దాంట్లోకి వెళ్ళరు, కానీ ఐడెంటిఫై ఎవరైతే చే చేయలేకపోయారో వాళ్ళు ఆ ట్రాప్లోకి అయితే వెళ్ళిపోతారు. ట్రాప్లోకి వెళ్ళిపోయారు, దాని నుంచి బయటికి ఎలా రావడము అన్నది తెలుసుకోవాలి. It's like పద్మవ్యూహం అనమాట, లోపలికి వెళ్ళడం తెలుసు కానీ బయటికి రావడం అనేది తెలియదు.
బయటకు రావడం.
toxic relationship అలా ఉంటుంది. మీకు ఏమంటారు, ఇంకా దాంట్లోకి వెళ్ళిన తర్వాత మనకి చాలా కష్టం. సో దాని ఇంపాక్ట్ చాలా ఉంటుందండి సైకలాజికల్గా, చాలా డిప్ ఏమంటారు డిప్రెస్డ్ అయిపోతారు, కొలాప్స్ అయిపోతారు, ఎమోషనలీ కొలాప్స్ అయిపోతారు, ఏం చేయాలో అర్థం కాదు. ఏమంటారు ఫైనాన్షియల్ ఎఫెక్ట్ అవ్వచ్చు, లేదంటే ఒక్కొక్కసారి కెరియర్ ఎఫెక్ట్ అవ్వచ్చు.
అవును.
అంటే లైఫ్లో డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో మనకి ఎఫెక్ట్ అవుతుందండి, దాని ఇంపాక్ట్ అనేది చాలా ఉంటుంది. సో నేను చూసిన వాటిల్లో అయితే ఇప్పుడు హనీ ట్రాప్ అనేది జరుగుతుందండి.
రైట్.
అంటే దాదాపుగా అబ్బాయిలు అమ్మాయిల్ని ఇబ్బంది పెడుతుంటారు, అమ్మాయిలు కూడా అబ్బాయిల్ని ఇబ్బంది పెట్టడం అనే హనీ ట్రాప్ అనేది జరుగుతుంది ఆన్లైన్ కంప్లీట్గా.
అవును.
సో ఇప్పుడు చాలామంది పెళ్ళైన మెన్ కూడా కౌన్సిలింగ్కి వస్తుంటారు. ఆల్రెడీ సంథింగ్ వాళ్ళు ఫోన్లో మాట్లాడి ఎంటర్టైన్ చేయడానికి, అంటే వీళ్ళు ఆల్రెడీ సంథింగ్ ఏదో రీజన్ చెప్తారు.
అవును.
అలా ఎందుకు వెళ్ళారంటే వాళ్ళకి స్టోరీస్ ఉంటాయి చాలా, ఇలా జరిగింది మేడం, అలా జరిగింది, కొంచెం ఏదో హ్యాపీగా ఉంటుందని మాట్లాడము చేసామని చెప్తారు. దాని తర్వాత వాళ్ళు ఆ ప్రూఫ్ పెట్టి నాకు యాభై లక్షలు ఇవ్వు, డబ్బులు ఇంత ఇవ్వండి, అంత ఇవ్వండి, లేకపోతే బయట పెడతాము, బ్లాక్మెయిల్ చేస్తారు. So it's a trap. Okay, so కాబట్టి ఇవి ఇదంతా టాక్సిక్ నేచర్ కదండి. So not only this one, relationship కూడా చాలా టాక్సిక్నెస్. ఇప్పుడు నాకు తెలిసిన అమ్మాయిలండి, వాళ్ళు ఆల్రెడీ ఆన్లైన్లో ఇన్స్టాగ్రామ్ దీని ద్వారా, అంటే మీరు ఎక్కడ ఫిజికల్గా చూడరు, అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ బయట ఎక్కడా చూడరు, only online relationship.
ఓకే.
Okay, but some day one day వాళ్ళు బయటకు వచ్చేలాగా చేస్తారు.
ఓకే.
That day వాళ్ళు అంటే చాలామంది డిజపేర్ అయిన వాళ్ళు ఉన్నారు, సెక్షువల్ హెరాస్మెంట్కి గురైన వాళ్ళు ఉన్నారు, ఇంకా రకరకాల ఇబ్బందికి గురైన వాళ్ళు ఉన్నారు. దానికి ఇంపాక్ట్ అయిన తర్వాత కానీ వాళ్ళకి అర్థం కావట్లేదు. సో అది toxic relationship అని వాళ్ళకి అర్థం కావట్లేదు.
Okay.
Okay, so impact అయిన తర్వాత అర్థం చేసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆల్రెడీ ఆ స్ట్రగుల్లో ఉండి ఇంపాక్ట్ అవుతూ అందులోనే ఉంటారు, అలాంటి కేటగిరీ కూడా ఉన్నారు.
ఓకే. రైట్. అంటే ఇటువంటి రిలేషన్స్లోకి వెళ్ళడానికి దోహదం చేసే అంశాలు ఏమైనా ఉంటాయంటారా పర్టికులర్గా?
సో యా ఒకటేంటంటే లో self esteem, so emotionally dependence, అంటే డిపెండెంట్ పర్సనాలిటీ అంటారు.
Okay. ఓకే.
సో అదేమవుతుంది, ఎవరు హ్యూమన్ బీయింగ్స్ కదండి, ఎవరికైనా లవ్, కేర్, ఎఫెక్షన్ ఇవన్నీ కావాలి ఎవరికైనా కూడా. ఎవరు ప్రేమగా మాట్లాడితే వాళ్ళు, మనం అంతే, ఎదురు మనకి ఏం లేకపోయినా ఎదురుంగ పర్సన్ స్మైల్ చేస్తే మనం కూడా స్మైల్ చేస్తాం, ఎదురుంగ పర్సన్ మనకి తెలియనక్కర్లేదు, రైట్?
అవును.
సో అలాంటప్పుడు ఏంటంటే బేసిక్గా హ్యూమన్ బీయింగ్స్ ఎమోషనల్ పర్సన్స్, అంటే relationship అంటే లాజికల్గా అంత వర్క్ చేస్తారు, కానీ రిలేషన్స్లో ఎక్కువగా మెజారిటీ డామినేషన్ జరిగేది ఎమోషన్స్. ఓకే, సో ఎస్పెషల్లీ దాంట్లో ఉమెన్ ఎక్కువగా ఉంటారు మీరు చెప్పిన దాంట్లో.
అవును.
ఎందుకనంటే women by default designed with the love and affection. Women అలా డిజైన్ చేయబడ్డారు, లవ్, కేర్, ఎఫెక్షన్. మీరు అందుకే ఇంట్లో గమనిస్తే ఆడపిల్లని ప్రేమ చేయాలి, గౌరవం ఇవ్వాలి, ఇంటి మహాలక్ష్మి, తల్లి ఎక్కువగా పిల్లల్ని ప్రేమ చేస్తుంది. మీరు మీరు సొసైటీలో కల్చరల్గా మీరు ఇలాంటి పదాలు వింటారు. తండ్రి బయట నుంచి సంపాదించుకొచ్చి కుటుంబ పోషణ చేస్తాడు, ఒక సెక్యూరిటీ గార్డ్ లాగా నిలబడతాడు ఫ్యామిలీకి, ఇలా వింటాం. తల్లి అనేసరికి మీకేంటి ప్రేమ, ఆప్యాయత, లవ్, కేర్, అంటే ఉమెన్ అలా డిజైన్ చేయబడి ఉన్నారు.
Okay.
Emotionally love and care ఇస్తారు, నీడ్ కూడా ఉంటుంది. సో కాబట్టి అది ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్తారు, వాళ్ళకి తెలియదు, వాళ్ళు నిజమని నమ్ముతారు, it's pure అనుకుంటారు, అథెంటిక్ అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళెంత ప్యూర్ అండ్ అథెంటికో సొసైటీ కూడా అంత ప్యూర్ అండ్ అథెంటిక్ అనుకుంటారు.
ఓకే.
వేరేలాగా మ్యానిపులేట్ చేస్తారు, టాక్సిక్ నేచర్ చూపిస్తారు అన్నది వాళ్ళకి అవగాహన ఉండదు. వీళ్ళలాగానే జెన్యూన్ అని అనుకోని నమ్మి ట్రస్ట్ చేసి మోసపోయే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. సో అంటే ఏంటిది, ఎమోషనల్గా ఎవరైతే ఎక్కువగా వీళ్ళు ట్రాప్లోకి వెళ్ళేది ఎమోషనల్లీ అండి.
అవును.
చాలా ప్రేమగా ఉండడము, మెచ్చుకోవడం వాళ్ళని, నువ్వు చూడ్డానికి చాలా అందంగా ఉన్నావు, స్మైల్ బాగుంది, నీ నడక బాగుంది, సంథింగ్ ఇలాంటివి. సో అందుకనే మేము ఇప్పుడు జనరల్గా స్కూల్లో కానీ పేరెంటింగ్లో ఏం చెప్తామంటే, మీ పిల్లల్ని ఫస్ట్ పొగడండి.
మెచ్చుకోండి. మీ ఇంటి ఆడపిల్లని మెచ్చుకోండి. టచ్ చేయండి, హగ్ చేయండి. నాకు వచ్చిన ఎన్నో కేసెస్‌లో అండి మీరు గమనిస్తే, ఎందుకమ్మా అట్రా అంటే ఆల్రెడీ తను లాస్ అయిపోయి ఉంటది. ఎందుకమ్మా అట్రాక్ట్ అయ్యావంటే కొంతమంది పిల్లలు చెప్తారు. జస్ట్ ఇలా నన్ను ఒక సెక్యూరిటీ టచ్ చేస్తారండి. అలాంటి టచ్ కానీ, మాట్లాడడం కానీ అక్కడే అట్రాక్ట్ అవుతున్నారు. సో, అది మరి మన పిల్లలకి మనం ఇంటి నుంచి ఇవ్వాలి కదా!
అవును.
ఇప్పుడు ఒక బిడ్డ పుట్టగానే ఆపోజిట్ జెండరు అమ్మాయికి ఫాదర్, అబ్బాయికి mother. Okay. So, first opposite gender safe relation source అంటారు. ఈ సోర్స్ దగ్గర నుంచే మనకి టచ్ కానీ, ఎమోషనల్ హీలింగ్ గానీ జరగాలి.
ఓకే.
ఎప్పుడైతే ఇది జరుగుతుందో బయట ఎవరో వచ్చి పొగిడినా, ఎవరో వచ్చి టచ్ చేసినా కూడా నా బాడీ, మైండ్ రెస్పాండ్ అవ్వదు. Already I know that I am beautiful. నేను చాలా బావున్నాను. నేను గ్రేట్‌గా కూడా ఉన్నాను. అన్నీ చేయగలను అన్నది ఆల్రెడీ తెలుసు. అది కొత్తగా సర్ప్రైజ్‌గా ఉండదు. ఇప్పుడు ఎవరో ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటే, మనం ఇంట్లో ఇవ్వంది ఇంకెక్కడో దొరుకుతుంది. రైట్? సో, ఆటోమేటిక్‌గా అట్రాక్ట్ అవుతారు.
ఓకే.
ఓకే. అందుకే మీరు గమనిస్తే ట్వెల్వ్, థర్టీన్ నుంచి ఎక్కువగా జరుగుతుంటాయి. అంటే ఏంటిది? ఇప్పుడు అమ్మాయిలు మెచ్యూర్ అవుతారు. అబ్బాయిలకి ప్యూబర్టీ వస్తది. అంటే ఎమోషనల్ నీడ్స్, సె బిలీఫ్ సిస్టమ్ అంతా ఫార్మ్ అవుతుంది. అప్పుడు ఆ టైంలో కావాలి. And at the same time psychologically Oedipus complex, Oedipa complex అంటారు. ఆపోజిట్ జెండర్‌ని ఆహ్, అట్రాక్ట్ చేసుకోగలిగే కెపాసిటీ అంటే నేచర్ ఇది ప్రకృతి కదండీ! ప్రకృతి ధర్మం ఏంటిది? మనకి పెళ్లి ఎందుకు చేస్తున్నారు? ఆపోజిట్ జెండర్ ఇవన్నీ ప్రకృతి ధర్మం. కానీ అక్కడి నుంచి డెవలప్ అవుతున్నారు. కానీ ఇది రైట్ వేలో వెళ్ళట్లేదు.
ఓకే.
రైట్ వేలో వెళ్ళాలంటే నాకు స్కూల్ నుంచి, పేరెంట్స్ నుంచి, ప్రతి దగ్గర నుంచి కూడా రైట్ ఎడ్యుకేషన్ జరగాలి. రైట్ ఎడ్యుకేషన్ ఎక్కడ మిస్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ ట్రాప్‌లోకి వెళ్తున్నారు.
రైట్. అంటే చాలామంది తాము జీవిస్తున్న నిజమైన జీవితాన్ని కాదని, ఎంతో అల్లారు ముద్దుకున్న అల్లారు ముద్దుగా పెంచుకున్న పిల్లల్ని కూడా కాదని వారిని చంపడానికి కూడా సిద్ధమైపోతున్నారు.
హ్మ్.
ఇదంతటికీ కారణం ఆ టాక్సిక్ రిలేషన్ కోసమే. వారి మెంటల్ స్టేటస్ ఏ రకంగా ఉంటుంది? ఎంత ప్రభావితం అవుతారు వారంతా?
ఇక్కడ ఏంటంటే అండి సెల్ఫ్ సెంట్రిక్‌గా ఉండడం అండి. అంటే వాళ్ళ ఆనందము, వాళ్ళ హ్యాపీనెస్ అదే ఇంపార్టెంట్. అది it's completely ఏందంటే సైకలాజికల్ స్టేట్ ఆఫ్ మైండ్ ఏముంటదంటే ఎంపతి ఉండకపోవడం. Okay. At the same time ఏంటంటే ఆహ్, గ్యారంటీగా ఏందంటే ఖచ్చితంగా వాళ్ళు సైకలాజికల్లీ డిస్టర్బ్డ్ ఉన్న పర్సన్సే ఉంటారు. ఓకే. సో, రీసెంట్‌గా ఒకటి నేను చూసాను న్యూస్ పేపర్‌లో. పిల్లలకి హెల్త్ బాలేదు. తల్లి చాలా డిప్రెస్డ్ అయిపోయింది. భగవంతుడా ఎందుకు నాకు ఇలాంటి పిల్లల్నిచ్చావు? వాళ్ళు ఏడుస్తున్నారు. నేనేమి చేయలేకపోతున్నాను. తల్లిగా నేను ఫెయిల్యూరు. ఈ పిల్లలకి ఎలాగో నేను మంచి లైఫ్ ఇవ్వలేను అని పిల్లలకి విషం ఇచ్చి తను చనిపోవడం జరిగింది.
అవును.
ఓకే. సో, ఇలాంటి కేసులు మీరు గమనిస్తే అండి, అసలు బిడ్డ పుట్టగానే తల్లికి డిప్రెషన్‌లోకెళ్తుంది.
ఎవరైనా కూడా అండి. సో ఎందుకనంటే తన బాడీలో చాలా చేంజెస్ జరుగుతున్నాయి, హార్మోనల్ చేంజెస్ జరుగుతాయి, లో మూడ్లోకి వెళ్ళిపోతారు, హార్మోనల్ ఇష్యూస్ జరుగుతాయి. ఎవరికైతే ఫ్యామిలీ సపోర్ట్ ఉండి అండర్స్టాండ్ చేసుకునే వాళ్ళు దాని నుంచి బయటకు వస్తారు.
అవును.
ఈ అమ్మాయి విషయంలో ఏం జరిగింది? Already she in depression. Depression అంటే ఏంటిది వాళ్ళకి? ఆ ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి రాలేనని వాళ్ళు ఉంటారు. ఈ సమస్యకు పరిష్కారం లేదు, ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి రాలేను, ఇంకా నాకు ఏంటి చనిపోవడమో లేకపోతే ఏదన్నా చేయడమో మార్గం. సో కాబట్టి అలాంటి వైలెంట్ కండిషన్కి వెళ్తారు. లేదా కొన్ని సైకలాజికల్ డిజార్డర్స్ కూడా ఉంటాయి. పారనాయిడ్ ఉంటారు. సో relationship లో ఏదైనా జరిగే, మీరు అన్నారు వైఫ్ అండ్ హస్బెండ్ ఇవన్నీ చేసుకోవడం అంటే పారనాయిడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే అనుమానం అనేది ఒక రోగం, సైకలాజికల్ డిజార్డర్. సో వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు చాలా ఒక ఒక కొంతమంది ఏంటంటే ప్రతి భార్యను అనుమానిస్తూనే ఉంటారు, డైవర్స్ తీసుకుంటారు, మళ్ళీ ఇంకొన్ని వాళ్ళ లైఫ్లో అలా జరుగుతుంటుంది. సో సెన్సిటివ్ ఉన్న వాళ్ళు వాళ్ళు ఇంకేదో చేసేసుకుంటారు. అంటే పారనాయిడే కాదు, రకరకాల డిజార్డర్స్, స్కిజోఫీనియా, రకరకాల డిజార్డర్స్ ఉంటాయండి. అలాంటి పర్సన్స్ కూడా మనకి సైకలాజికల్ ఇష్యూస్ ఎంతమందికి తెలుసండి? దాని సిమ్టమ్స్ అవగాహన ఉండవు. ఓకే, ఇప్పుడు హాలోజినేషన్స్, డెల్యూషన్స్ ఉంటాయి, ఎంతమంది అబ్జర్వ్ చేయగలుగుతారు?
ఓకే.
అలాంటి వాళ్ళు కూడా ఇలా చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సో కాబట్టి అందుకని ఏంటంటే ప్రతి పర్సన్ సిచ్యువేషన్లో సేమ్ ఉండదు. వాళ్ళు సైకలాజికల్ డిజార్డర్స్ వల్ల అలా చేశారా, లేదంటే ఒక డిప్రెషన్లోకి వెళ్ళారా, సర్కమ్స్టాన్సెస్ వలన, లేదంటే వాళ్ళే కొంచెము సైకోటిక్ అలా ఉన్నారా, లేదంటే నెగిటివ్ మైండ్ సెట్ ఉన్నారా, లేదంటే అగ్రెషన్ ఉంటుంది కొంతమందికి. నెగిటివ్ ఎమోషన్స్ బాగా క్యారీ చేస్తూ ఏదైనా ఒక చిన్న ఇన్సల్ట్ని తీసుకోలేకపోవడం, అవమానాన్ని తీసుకోలేకపోవడం, దానివల్ల ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పిల్లల వల్ల తన లైఫ్ స్పాయిల్ అయింది అని అనిపించింది. ఇప్పుడు తన భర్త తనకి ప్రేమని ఆప్యాయతని ఇవ్వట్లేదండి, ఇంకెవరో పర్సను ప్రేమని ఆప్యాయతని ఇస్తున్నాడు.
ఓకే.
ఆ పర్సన్ ఏం చేస్తాడు, నీ పిల్లలు నిన్ను నువ్వు నాతో ఉండాలంటే నీ పిల్లలు అడ్డు, ఒక వర్డ్ యూస్ చేశాడు అనుకో ఫర్ ఎగ్జాంపుల్.
ఓకే.
ఆ ఉమెన్ ఎమోషనల్లీ ట్రాప్ అయిన పర్సన్ ఏం చేస్తారు, నేను హ్యాపీగా ఉండాలంటే వీళ్ళు అడ్డు, ఎలాగూ ఈ భర్తతోటి సంతోషం లేదు అన్న, అంటే ఇట్స్ ఏదంటే వాళ్ళకి థాట్స్ ఎలా డెవలప్ అవుతాయన్న వాళ్ళ కంట్రోల్లో ఉండదు.
ఓకే.
ఓకే, సో ఇదంతా కూడా ఏంటంటే మనం ఎడ్యుకేట్ చేయాల్సిన విషయాలండి ఇవన్నీ కూడా. ఓకే, సో దానికి సైకలాజికల్ డిజార్డర్స్ అయ్యి ఉండొచ్చు, లేదంటే ఎమోషనల్లీ ట్రాప్ అయ్యి ఉండొచ్చు. సో ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్షిప్స్కి ఎందుకు వెళ్తున్నారు అని అంటే కంప్లీట్లీ it's about emotions అండి.
అంటే మనం చాలా కాలం బ్యాక్ మనం చూసినట్టయితే ఒక మహిళల్ని భర్తలు వేధించడం కావచ్చు, చిత్రహింసలు పెట్టడం కావచ్చు, లేదంటే భర్తలు వారిని చంపేయడం కావచ్చు, ఇటువంటి విషాదకర ఘటనలు మనం చూస్తూ ఉన్నాం.
అంటే
కానీ తరచుగా తరచుగా ఎక్కువ అవుతుంది ఏంటంటే మహిళలే తమ భర్తలని ప్రియుడితో కలిసి చంపించడాలు ఇవన్నీ కూడా ఎక్కువగా చోటు చేసుకుంటున్నాయి. పిల్లల్ని కూడా చంపేస్తున్నారు. ఫ్యూచర్ ఏంటి అనేది కూడా ఆలోచించట్లేదు. ఎందుకు ఈ రకంగా, ఎందుకు వారి మైండ్ సెట్ అలా ఉంటుంది?
యా, ఇక్కడ మీరు అడిగిన దాంట్లో అండి ఫస్ట్ మనం జనరలైజ్ చేయొద్దు, మహిళలందరూ అనడానికి లేదు.
There are some people, కొంతమంది ఎవరైతే చేశారో వాళ్ళనే తీసుకుందాం.
కొంతమంది మహిళలు.
ఓకే. సో వాళ్ళు ఖచ్చితంగా కూడా సైకలాజికల్లీ డిస్టర్బ్డ్ లేదా మోరల్స్ ఎథిక్స్ లేని వాళ్ళు.
ఓకే.
ఓకే. వాళ్ళంటే ఒక రకంగా చెప్పాలంటే చిన్న, నేను అన్నాను కదా కండక్ట్ ఇష్యూస్ అన్నారు చూడండి, ఆ కండక్ట్ ఇష్యూస్ చిన్నప్పటి నుంచి ఉన్నవాళ్ళే. ఓకే. సో అలా ఉన్నవాళ్ళు మెన్ అయితే ఏంది, ఉమెన్ అయితే ఏంటండి, It's about emotions కదా, you human being life emotions కదా.
అవును.
ఉమెన్ అయినా మెన్ అయినా కూడా వాళ్ళు ప్రాపర్ ట్రైన్డ్గా లేరు. వాళ్ళ థింకింగ్ ప్యాటర్న్ మామూలుగా ముందు నుంచే డిఫరెంట్. మీరు వాళ్ళ ఒకసారి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇంటర్వ్యూ చేశారనుకోండి, ఎవరైనా కేస్ స్టడీస్ తీసుకొని పర్టికులర్గా ఇలా బిహేవ్ చేసిన పర్సన్స్ ఒక కేస్ స్టడీ తీసుకొని మనం ఫ్యామిలీ మెంబర్స్ని ఇంటర్వ్యూస్ చేస్తే వాళ్ళ చిన్నప్పటి నుంచి వాళ్ళ బిహేవియర్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
సెల్ఫ్ సెంట్రిక్గా ఉండడము, తన సొంత లాభం కోసం చూడడము, ఎదురుగా వాళ్ళ ఎమోషన్స్, సమాజము ఏంటన్నది వాళ్ళకంత పట్టింపు ఉండదు. వాళ్ళకేం కావాలి అన్న మైండ్ సెట్లో ఉంటారు. అందుకే మీరు చూస్తే క్రిమినల్స్ కానీ చెడ్డవాళ్ళు కానీ వాళ్ళకి అదొక పాజిటివ్ ఎమోషన్ లాగా తీసుకుంటారు. వాళ్ళకి దాంట్లో నుంచి హ్యాపీనెస్ వస్తుంది, రైట్? సో కాబట్టి అక్కడ ఉమెనా మెన్ అన్నది కాదు, వాళ్ళు అలాంటి డిజార్డర్ అనే చెప్పచ్చు, Psychological disorder.
ఓకే.
అసలు హ్యూమన్ బీయింగ్స్ పట్ల కానీ, ఎమోషన్స్ పట్ల కానీ, ఈ రిలేషన్స్ పట్ల కానీ సోషల్ నార్మ్స్ లేకుండా ప్రవర్తించే వాళ్ళు. దీన్ని యాంటీ సోషల్ బిహేవియర్ అని కూడా అనొచ్చండి మనం.
ఓకే.
ఓకే, అది ఉమెన్ అయినా మెన్ అయినా యాంటీ సోషల్ బిహేవియరే, రైట్? సో దాన్ని మనం ఇప్పుడు ట్రైన్ చేయాల్సి ఉంటుంది ఖచ్చితంగా, దీన్ని కన్సిడర్ చెయ్యాలి. ఓకే, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ట్రీట్మెంట్స్ ఇవ్వాలి, that particular person కూడా ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఓకే, అది మెడికల్ ట్రీట్మెంటా కౌన్సిలింగ్ ట్రీట్మెంటా అన్నది అంటే బేస్డ్ ఆన్ that పర్సన్ని బట్టి ఉంటుందండి. సో కాబట్టి ఏంటంటే జరుగుతున్నాయి మీరు అన్నట్టుగా. ఇప్పుడు ఏంటంటే మన పాపులేషన్ కూడా చాలా పెరిగింది కదండి.
అవును.
పాపులేషన్ పెరుగుతున్నప్పుడు నెగిటివ్ పర్సన్స్ పెరుగుతుంటారు, పాజిటివ్ పర్సన్స్ కూడా పెరుగుతూ ఉంటారు. సో నెగిటివ్ పర్సన్స్ని పెరుగుతున్నప్పుడు దాన్ని ఎలాగా ఎలా ట్రైన్ చేయాలి, ఎలా కంట్రోల్ చేయాలి, దానికి ఏమైనా సిస్టమ్ ఉందా, ఎవరు చేస్తారు అసలు, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. So మీరు చెప్పినట్టుగా మహిళలది క్రైమ్ రేటు పెరిగింది అంటే జనాభా కూడా పెరిగింది, క్రైమ్ రేటు కూడా పెరిగింది.
okay.
సో ఇప్పుడు దీన్ని ఎలా కంట్రోల్ చేయాలన్నది చాలా ఇంపార్టెంట్. సో దాంట్లో నేను చెప్పడం ఏంటంటే ఇవి ఖచ్చితంగా సైకలాజికల్ రిలేటెడ్ బిహేవియర్, వాళ్ళ సైకలాజికల్ ఇష్యూస్ ఉన్నట్టు. అంటే at the same time వాళ్ళకి ఇర్రేషనల్ థాట్స్ ఉంటాయి.
okay.
ఇప్పుడు ఒక రేషనల్ థాట్, ఉమెన్ అలా చేయకూడదు, రేషనల్, రైట్? సో ఉమెన్ అంటే నేను బై డిఫాల్ట్ డిజైన్ చేయబడతారన్నారు, లవ్, ఎఫెక్షన్, కేర్, త్యాగం చేస్తారు, ఒక మనిషి కోసం నిలబడతారు, ఉమెన్ డిజైనింగ్ ఇది.
అవును.
ఓకే, బట్ వాళ్ళు యాంటీ సోషల్ బిహేవియర్ చూపించారు. ఓకే, సో దాన్ని మనం ఎలా కంట్రోల్ చేయాలి, ఎలా ట్రైన్ చేయాలి, that particular పర్సన్కి ఎలా దాని నుంచి ఆ బిహేవియర్ని ఎలా స్టాప్ చేయాలి, లేకుంటే మీకు అది వేరే వాళ్ళకి కూడా స్ప్రెడ్ అవుతుంది.
ఓకే.
ఎందుకంటే మోడల్ బిహేవియర్.
అవును.
ఇప్పుడు ఒక మీరు గమనిస్తే అండి, ఒక సూసైడ్ చేసుకున్నారని ఒక న్యూస్ ఉంటే ఆల్రెడీ డిప్రెషన్లో హై లెవెల్లో ఉన్నవాళ్ళు పది మంది సూసైడ్స్ వింటారు మీరు.
ఓకే. మోడలింగ్ అంటే ఆటోమేటిక్‌గా మనిషి ఎమోషన్స్ దానికి ఎంకరేజ్ చేస్తా ఉంటదండి. సో, కాబట్టి మేము డిప్రెషన్‌లో ఉన్న వాళ్ళకి వీటన్నిటి సోషల్ మీడియాకి అన్నిటికి దూరంగా పెడతా ఉంటాం. సో, అలాగే నెగెటివ్‌ది కూడా ఏమవుతదంటే మీకు ఆటోమేటిక్‌గా దానికి అట్రాక్ట్ చేస్తా ఉంటది.
ఓకే.
సో, కాబట్టి దీనికేంటంటే పర్టిక్యులర్ పర్స్ పర్సన్స్‌ని మనం ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఏంటి, కొంతమంది పనిష్మెంట్ వల్ల బాగవుతారు. కొంతమంది ఆహ్, అంటే రూట్ కాజ్ ఏంటన్నది చూసి దానికి తగిన మనము ట్రీట్మెంట్స్ ఇచ్చి చేయాల్సుంటదండి. సో, డెఫినిట్‌గా ఇది అడ్రెస్ చేయాల్సిన విషయమండి.
రైట్ రైట్ అంటే టాక్సిక్ రిలేషన్స్లోకి వెళ్ళకుండా ఉండాలి అంటే ముందు నుండి ఎటువంటి పాత్ర కుటుంబ సభ్యులది ఉండాలంటారు? మరోవైపు వన్స్ టాక్సిక్ రిలేషన్లోకి వెళ్ళి ఇబ్బందులు పడుతూ గుర్తించి బయటకు రావాలి అనే వారికి ఎటువంటి సొల్యూషన్ ఉంటుంది? ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బయటకు రావచ్చు అంటారు?
యాహ్! ఇది చాలా మంచి విషయమండి యాక్చువల్‌గా. మన కుటుంబం నుంచి ఎలా అంటే మన కుటుంబంలో మన్ని ట్రైన్ చేసేది, అమ్మ మంచి విషయాలు మాట్లాడు, ఎవ్వరిని హర్ట్ చేయొద్దు, ఎవ్వరిని ఆహ్, హార్మ్ చేయొద్దు, హ్మ్. ఎవరైనా ఏమన్నా అంటే కూడా కొంచెము తలదించుకొని రా. ఓకే. సో, ఎక్కువగా ఎవరి మీద ఫైటింగ్‌కెళ్ళొద్దు. ఇవి చెప్తారు మన కుటుంబంలో. మంచిగా ఉండాలి. అత్తగారింటికెళ్ళినా, లేకపోతే మనం బయటికెళ్ళినా మంచి విషయాలు చెప్తారు. ఓకే. మంచిగా ఉండమనే చెప్తారు. రైట్. సో, ఈ మంచి వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో ఫిఫ్టీ పర్సెంటేజ్ ఎడ్యుకేషన్ అన్నట్టు. నువ్వు మంచిగా ఉంటే ఎదురుంగ వాళ్ళు కూడా మంచిగా ఉన్నప్పుడు బ్యాలెన్స్డ్, ఏం జరగదు. నువ్వు మంచిగా ఉన్నావు, అవతల ఫిఫ్టీ పర్సెంటేజ్ నెగెటివ్‌గా అటాక్ చేసేవాళ్ళున్నారు.
ఓకే.
ఏంటప్పుడు? ఆ ఎడ్యుకేషన్ జరగట్లేదు ఇంటి నుంచి. సో, ఇంటి నుంచి మన పిల్లలకి ఏం చెప్పాలంటే ఫస్టు మనం చాలా మంచి వాళ్ళమే. కానీ అలాంటి సేమ్ మంచి థింకింగ్ లేని వాళ్ళు కూడా సొసైటీలో ఈక్వల్‌గా తిరుగుతున్నారు. ఇప్పుడు ఒకప్పుడు రాక్షసులంటే రెండు కొమ్ములు, పెద్ద కూరలు పెట్టుకొని వీళ్ళు నెగెటివ్ పర్సన్ అని మనకేమంటారు ఒక ఇమేజ్ చూపించేవాళ్ళు.
అవును.
ఇప్పుడు మనం ఒకప్పుడు చూస్తే ఏందండి నెగెటివ్ పర్సన్, రాక్షసులు ఇలాంటివి చూపించేవాళ్ళు. ఇప్పుడు మరి సమాజంలో నెగెటివ్ పర్సన్స్ అంటే మనకం అందరికంటే హ్యాండ్సమ్ ఉండొచ్చు. ఇప్పుడు మీరు సినిమాలలో కూడా చూస్తే విలన్ చాలా హ్యాండ్సమ్ ఉంటున్నారు.
అవును.
చాలా టాలెంటెడ్‌గా ఉంటున్నారు. సో, మన పిల్లలకి ఏం చెప్పాలంటే మన సొసైటీలో మంచి వాళ్ళతో పాటుగా ఈక్వల్లీ వీళ్ళు కూడా ఉన్నారు. సో, దానికి ట్రైన్ అయ్యి ఉన్నావా నువ్వసలు? ఓకే. సో, లేదంటే నేను మంచిగా ఉన్నాను, వాళ్ళు నన్ను హార్మ్ చేశారు, హర్ట్ చేశారు, నేను కొలాప్స్ అయిపోయాను అన్న దానికి కాకుండా చిన్నప్పటి నుంచే చెప్పాలి. ఓకే. అలా చెప్పడం వల్ల ఏమవుతది? ఫస్ట్ ఎమోషనల్‌గా నేను ఆల్రెడీ ఆ పిక్చర్ ఉంది నాకు. సమాజంలో మంచి వాళ్ళున్నారు, చెడ్డ వాళ్ళున్నారు, ట్రాప్ చేసేవాళ్ళున్నారు, టాక్స్ టాక్సిక్ రిలేషన్షిప్ చూపించే వాళ్ళు కూడా ఉన్నారు. టాక్సిక్ రిలేషన్షిప్ బాసెస్ కూడా ఉండొచ్చండి ఈవెన్.
అవును.
ఆఫీస్‌లో వీటిల్లో కూడా, రైట్? సో, అదంతా ఎప్పుడైతే ట్రైన్ అవుతారో నా బ్రెయిన్ సపోర్ట్ చేస్తది. ఈ పర్సన్ టాక్సిక్ పర్సనా? లేకపోతే ఈ పర్సన్ మంచి పర్సనా? I can ఏమంటారు డిఫరెన్షియేట్ చేసుకోగలుగుతారు. డిఫరెన్షియేట్ చేసుకోవడం తెలిసిన తర్వాత అది నాలెడ్జ్.
నాలెడ్జ్ తర్వాత ఏంటిది? అప్లికేషన్ కావాలి, దానికి స్కిల్ కావాలి.
Okay.
సో అలాంటి సిచ్యువేషన్ ఎదురవుతే నువ్వు ఎలా హ్యాండిల్ చేస్తావు? అది ఈ ఎడ్యుకేషన్ అంతా కుటుంబం నుంచి వెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్, మన పేరెంట్స్కి మనకేం స్కూల్ ఎడ్యుకేషన్ లేదు కదా, ఎమోషనల్గా ఎలా స్ట్రాంగ్ ఉండాలి, సొసైటీలో డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ పీపుల్ ఉంటారు, మనం ఎలా హ్యాండిల్ చేయాలన్నది మనమే ఆల్రెడీ ట్రైన్ కానప్పుడు మన పిల్లలకి ఎలా చేస్తాము? Now next source దీని రిలేటెడ్ ట్రైనింగ్ ఎవరైనా ఇచ్చే వాళ్ళు ఉన్నారా?
ఓకే.
ఓకే, లేదంటే గో ఫర్ సైకాలజిస్ట్. సైకాలజిస్ట్ అంటే అందరూ ఏమనుకుంటున్నారు, ఒక నీకు సైకలాజికల్ ఏదైనా డిజార్డర్ ఉంటే, ఏదైనా ప్రాబ్లం ఉంటే వెళ్ళాలి. నో, అందుకు కాదు. బేసికల్గా ప్రతి పర్సను తను ఎలాంటి పర్సను, ఓకే, తన తన క్వాలిటీస్ ఏంటి, వాళ్ళ స్ట్రెంగ్త్ ఏంటి, వీక్నెస్ ఏంటి, దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలి, ఇవన్నీ అవగాహన చేసుకోవడానికి which kind of person, తను ఎలాంటి పర్సను, ఓకే, తన లైఫ్లో ఇంకేం అచీవ్ చేయగలడు, ఇవన్నీ తెలుసుకోవడానికి కూడా వెళ్ళొచ్చు. బట్ సొసై సొసైటీ స్టిగ్మా ఉంది, ఓకే, సైకలాజికల్గా పీక్ లెవెల్లో పిచ్చి వస్తే కానీ ఎక్కడికి వెళ్ళకూడదని, ఆ స్టిగ్మాతో కూడా చాలామంది వెళ్ళట్లేదు.
అవును.
బట్ అందుకనే ఫస్ట్ స్టెప్ ఫ్యామిలీ. ఫ్యామిలీ ఎప్పుడైతే చేయలేకపోయిందో హెల్ప్ సీకింగ్ నేచర్, అంటే ఆ పర్టికులర్ ఏరియాలో ఎవరు ఎక్స్పర్ట్ ఉంటే వాళ్ళ దగ్గరికి వాళ్ళ పిల్లల్ని పంపించి సొసైటీ పట్ల కూడా ఎడ్యుకేషన్ ఉండాలండి.
ఓకే.
ఎందుకంటే దీనికి హెల్త్ అంటే ఫస్ట్ డెఫినేషన్ అందరికీ అర్థం కావాలి. హెల్త్ అంటే మనది ఏంటి, ఫిజికల్గా ఫిట్గా ఉండడం హెల్దీ అందరికీ, రైట్? బట్ యాక్చువల్ డెఫినేషన్ ఏంటిది, సైకలాజికల్గా ఫిట్గా ఉండాలి, ఫిజికల్గా ఫిట్గా ఉండాలి, సోషల్లీ ఫిట్ ఉండాలి. ఇప్పుడు మనం ఇంతకుముందు మాట్లాడుకుందాం, సోషల్లీ ఫిట్ కాదు వాళ్ళు, కానీ దాని జర్నీ ఎక్కడ స్టార్ట్ అయింది, సైకలాజికల్గా ఆల్రెడీ ఫిట్ లేరు వాళ్ళు.
అవును.
సో ఓవరాల్గా ఈ ఈ త్రీ అంటే ఈ ట్రయాంగిల్ ఉన్న పర్సన్ హెల్దీ పర్సన్. ఫిజికల్గా ఫిట్గా ఉండి చూడడానికి హ్యాండ్సమ్గా ఉంటే not healthy. Okay, ఈ మూడు ఉంటేనే హెల్దీ పర్సన్ అంటారు. సో కాబట్టి హెల్త్ అన్న దాంట్లో కూడా ఏం చెప్పారు, ఎమోషనల్ స్కిల్స్ కూడా నేర్చుకుంటేనే హెల్దీ.
ఓకే.
ఓకే, ఎటువంటి సిచ్యువేషన్ హ్యాండిల్ చేయగలగాలి. అండ్ యాంటీ సోషల్ బిహేవియర్ ఉండకూడదు. లైఫ్లో నువ్వు ఏదైనా అచీవ్ చేస్తున్నావంటే సోషల్ నామ్స్కి ఎగెన్స్ట్గా ఉండకూడదు.
Okay.
As per social norms మనం ఏదైనా సాధించవచ్చు. అప్పుడు సొసైటీ సపోర్ట్ చేస్తుంది, ప్రతి ఒక్కరు సపోర్ట్. ఇదంతా ఎడ్యుకేషన్ ఫ్యామిలీ నుంచి వెళ్ళాలి.
Right right thank you madam. Toxic relations ఎంత ప్రమాదకరం, వాటికి మనం టాక్సిక్ రిలేషన్స్లోకి వెళ్ళడానికి దోహదం చేసే అంశాలు ఏంటి, వాటి నుంచి బయటపడాలంటే కుటుంబ సభ్యుల పాత్ర ఏ రకంగా ఉండాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుని బయటకు రావచ్చు, ఇవన్నీ కూడా మేడం చక్కగా వివరించారు. Thank you madam, thank you so much.
Most welcome అండి.
ఇది వాళ్ళ special interview. Stay tuned to ten T V.